ఎస్, సుందరం మాస్టర్ అనే సినిమా నేను హీరో కింద చేశాను. రవితేజ గారు ప్రొడ్యూసర్ దానికి. అలాగే వైజాగ్ నుంచి గోల్డెన్ మీడియా అని ఒక కొత్త ప్రొడక్షన్ హౌస్ గాజువాక వాళ్ళు, వాళ్ళు కూడా హాఫ్ ప్రొడ్యూసర్స్ దానికి. ఇది లాస్ట్ ఇయర్ ఈ స్టోరీ అసలు ఫస్ట్ టైం రవితేజ గారికి పిచ్ చేయగానే జస్ట్ వన్ సిట్టింగ్లోనే ఆయన గ్రీన్ సిగ్నల్ చేసేసారు. చేసేసి ఇక్కడే మన పాడేరు దగ్గర షూటింగ్ చేసాం, పాడేరులో షూటింగ్ చేసాం, పిట్టలబొర్రలో చేసాం. అలాగే మొత్తం అంతా పాడేరు చుట్టుపక్కల పరిసరాల్లోనే చేసాం అనమాట. ఎందుకంటే ఎక్కడెక్కడికో వెళ్ళక్కర్లా విజువల్ బ్యూటీకి, మన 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 చుట్టూనే ఉన్నాయి, మన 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 వైజాగ్ చుట్టూనే బోల్డ్ బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయి. సో ఫైనల్గా ఈ ఫిబ్రవరి ప్రమోషనల్ టూర్ నేను వైజాగ్లో స్టార్ట్ చేయడానికి ఒక కారణం ఉంది. ఎందుకంటే నేను మీ అందరిలో చాలామందికి తెలుసు, నాది కూడా వైజాగే. పదేళ్ల క్రితం ఇక్కడే నేను చైతన్య ఇంజనీరింగ్ కాలేజ్లో మెకానికల్ ఇంజనీరింగ్ చేసి తర్వాత ఒక షార్ట్ ఫిల్మ్ తీసి ఆ షార్ట్ ఫిల్మ్ వైరల్ అవడం వల్ల నాకు సినిమా అవకాశాలు వచ్చాయి కమెడియన్ కింద. కమెడియన్ నుంచి మెల్లగా నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయ్యాను కలర్ ఫోటో అనే సినిమా తర్వాత. ఇవాళ నేను ఫస్ట్ ఒక హీరో కింద ఒక సినిమా నేను చేస్తున్నాను. సో దాని ప్రమోషనల్ టూర్ నాకు ఎందుకో సెంటిమెంటల్గా వైజాగ్ నుంచే మొదలు పెట్టాలనిపించి, చాలా తక్కువ టైం ఉంది, టూ డేస్ ఉన్నా సరే వాళ్ళు స్కిప్ చేద్దాం అన్నారు. లేదు లేదు ఫస్ట్ సమస్య లేదు, ఫస్ట్ వైజాగ్ నుంచి మొదలు పెడదాం అని చెప్పి ఇక్కడికి వచ్చాను. సో ఇక్కడ మీతో ఇంటరాక్ట్ అవ్వడం, మా సినిమా గురించి చెప్పడం చాలా చాలా హ్యాపీగా ఉంది. మీకు తగినంతలో, మీకు తోచినంతలో please promote our film Sundaram Master. And cinema గురించి చెప్పాల్సి వస్తే, ఇది ఒక నైన్టీన్ థర్టీ నుంచి బయటికి రాని ఒక ట్రైబ్ దగ్గరికి నన్ను ఇంగ్లీష్ నేర్పమని పంపితే వాళ్ళకి నాకన్నా బాగా ఇంగ్లీష్ వచ్చింది. అది అసలు ఎలా వచ్చు ఏంటి, అక్కడికి వెళ్ళాక అసలు పంపింది ఇంగ్లీష్ నేర్పడానికైనా ఇంక దేనికైనా అన్నది మీరు సినిమాలో చూడాలి. సో నాకు ఫైనల్గా ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడం అనేది మంచి ఎనర్జీ ఇస్తుంది. రేపు మా కాలేజీకి కూడా వెళ్తున్నాను. నేను ఎక్కడైతే ఫస్ట్ స్టేజ్ ప్రోగ్రామ్ చేశానో అక్కడి నుంచి మొదలు పెడుతున్నాను. So yes, it's a very emotional moment and చాలా హ్యాపీ అండ్ ప్రౌడ్ మూమెంట్. ఎందుకంటే మన వైజాగ్ వాళ్ళు, మన వాళ్ళు అందరు రిప్రజెంటేషన్లా ఫీల్ అవుతాను నేను. So yes, thank you so much.
ఇది హ్యూమన్ ఎమోషన్స్ చుట్టూ తిరిగే సినిమా అండి.
Yes అండి, బేసిక్గా ఇందులో ఇంగ్లీష్ రావడం రాకపోవడం అనేది జస్ట్ ఒక లేయర్ మాత్రమే. బట్ మీరు అన్నట్టు యాక్చువల్లీ సినిమా మొత్తం it's about human emotions అండి.
ఫస్ట్ టైం రవితేజ గారి కాంబినేషన్లో, అంటే ఆయన ప్రొడక్షన్లో మీరు చేయడం, అంటే ఇంకా రవితేజ గారు అండ్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు.
అవును,
సో రవితేజ గారు మీకు పిలిచి ఏమైనా సలహాలు ఇవ్వడం, సూచనలు ఇవ్వడం ఏమైనా జరిగిందండి చేంజెస్ ఏమైనా?
అసలు అసలు అలాంటిదేం లేదండి. ఒకసారి కథ చెప్పాక ఆయన అప్పుడు చెప్పాల్సిన చిన్న చిన్న చేంజెస్ ఏవో చెప్పారు. ఆ తర్వాత ఎప్పుడు కూడా ఆయన ఇంటర్ఫీర్ అవ్వలేదండి. మేమే ఇక్కడికి వచ్చి పాడేరులో ఒక single schedule forty five days shooting చేసాం అనమాట.
రవితేజ గారు ఎప్పుడైనా ఆన్ షూట్లో ఎప్పుడైనా ప్రొడక్షన్ లొకేషన్కి వచ్చారండి?
ఆయన వేరే మూవీస్కి షూట్ చేస్తుంటారు కదండి, అందులో మనకి ఇక్కడ రిమోట్ కదా, అంటే అది టైం టు టైం ఆయన చూసుకుంటారు, ఆయన దగ్గరికి వెళ్ళిపోతుంటుంది.
ఎప్పుడైనా ఎలా వస్తుంది ఏంటి అనేసి? ఏ అవును.
హర్ష లాస్ట్ టైం టీజర్ సాయిధరమ్తో ఇచ్చారు, తర్వాత నేను ట్రైలర్ నుంచి మెగాస్టార్ రిలీజ్ చేశారు.
యా, అవును
సో ఎలా ఫీల్ అవుతున్నారు?
అవును. నాకు అసలు నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదండి అసలు. అంటే మనం ఒక సినిమా హీరో కింద చేస్తాం, దానికి ఎంత గుర్తింపు వస్తుంది, ఎంతమంది సపోర్ట్ చేస్తారు అనేది నేనైతే ఎప్పుడు అసలు ఇమాజిన్ కూడా చేయలేదన్నమాట. బట్ లక్కీలీ దేవుడి దయ వల్ల అండ్ ఆల్సో <clears throat> వాళ్ళకు కూడా ఆ కంటెంట్ నచ్చి, ఏది పడితే అది చేయరండి వాళ్ళు కూడా. సో ఆ కంటెంట్ నచ్చి జెన్యున్గా ఎంకరేజ్ చేశారండి. దానివల్ల ఇవాళ దానికి వచ్చిన బజ్ అయినా సరే, లేకపోతే దానికి వస్తున్న గుర్తింపు అన్నా సరే, definitely thanks to them.
Harsha గారు, మీరు వైవా హర్షగా గుర్తింపు తెచ్చుకోవడానికి ఇష్టపడ్డారా, లేకపోతే హీరో హర్షగా గుర్తింపు తెచ్చుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారా?
మీరు నన్ను ఎలా పిలిచినా పర్లేదు, హర్షగా మీరు గుర్తుంచుకుంటే చాలు, అంతే.
హర్ష గారు, మన హీరో అల్లరి నరేష్ కామెడీ జోనర్ వదిలేసి సీరియస్ పాత్రలు చేస్తున్నారు.
సార్ ఏ
ఇప్పుడు కామెడీ సినిమాలు లేని లోటు సుందర మాస్టర్ భర్తీ చేస్తున్నారు అనుకుంటారు.
అంటే ఇది not just comedy film sir. ఇది ఇది ఏంటంటే కామెడీతో పాటు దీంట్లో కంప్లీట్ ఫిల్మ్లో ఉండాల్సిన ఎలిమెంట్స్ అన్నీ ఉన్నాయండి. అంటే బట్ కామెడీ అనేది త్రూ అవుట్ ఉంటుంది. ఇప్పుడు మనం జంధ్యాల గారి సినిమాలు తీసుకుంటే ఎలా ఉంటాయి, హ్యూమరస్గా కంటిన్యూస్గా ఒక హ్యూమర్ ఉంటుంది అందులో. అలా దీంట్లో కూడా ఇప్పుడు ఆ ట్రైబల్స్ వాళ్ళు మాట్లాడడం, వాళ్ళు వాళ్ళు నాకన్నా మంచి ఇంగ్లీష్లో మాట్లాడుతుంటారు మీరు టీజర్ అవన్నీ చూసుంటే. So it's not just a comedy film sir, ఇందులో ఆల్ ఎలిమెంట్స్ ఉన్నాయండి.
స్టోరీ మెయిన్ లైన్ ఏంటి?
మెయిన్ లైన్ ఏంటంటే అబౌట్ లైఫ్ ఇన్ జనరల్. మీరు సినిమా చూ మీరు once you watch the film మనల్ని ఆలోచింపజేసే సినిమా అండి. ఈ సినిమాని ఖచ్చితంగా మనం థియేటర్ నుంచి ఇంటికి వెళ్ళే వరకు కూడా డిస్కస్ చేసుకుంటాం, మనతో పాటు చాలా కాలం ఉండిపోయే సినిమా అండి.
ట్రైలర్ అయితే చాలా ఇంప్రెసివ్గా ఉందండి.
ఈ నైన్
సార్
ఇందులో థ్రిల్లింగ్ ఎలిమెంట్ ఏ ఏమని అనుకుంటున్నారు సినిమాలో?
అంటే అది ఇక్కడ చెప్పేస్తే మళ్ళీ ఇరవై మూడు ఎవరు వస్తారండి
హర్ష బ్రో, ఈ నైన్టీన్ థర్టీ ఏంటి, ట్వంటీ ట్వంటీ త్రీ
సార్? అది మీరు అడగాలనే పెట్టాం అలాగా. మీరు అది మేము నార్మల్గా పెట్టుతుంటే అది మీకు ఆ క్వశ్చన్ కూడా వచ్చేది కాదు.
చెప్తారా?
బట్ ఏంటంటే సో ఇందులో నైన్టీన్ థర్టీ క్రాస్ చేసి ట్వంటీ ట్వంటీ త్రీ పెట్టడానికి ఒక చాలా strong logical and very emotional reasoning ఉందండి. అండ్ అది ప్లే చేసింది మనందరికీ నచ్చిన ఒక చాలా పెద్ద ఫేవరెట్ యాక్టర్ అనమాట. సో ఆయన్ని మీమ్ గాడ్ అని కూడా అంటుంటారు. So so there is an animation sequence where ఆయన వాయిస్ ఓవర్స్ అవి ఇచ్చారు. సో యా, అది దానికి ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంది, అది మీరు ఫిల్మ్ చూస్తే యుల్ గెట్ it.
ఆ యాక్టర్ ఎవరో చెప్పకనే చెప్పేశారు.
అదే మనకు మన వైజాగ్ వచ్చి మరి ఆ మాత్రం కూడా నేను ఓపెన్ అవ్వకపోతే ఎలాగా? ఇది ఇంకెక్కడ చెప్పలేదు, మీరు చూసుకోండి, ఏ ప్రెస్ మీట్లో కూడా చెప్పలే ఆయన ఇంకా. అది
అంటే వైజాగ్ సెంటిమెంట్ లాగా ఫీల్ అయ్యారు కాబట్టి చెప్పారంటారా?
అలా అని కాదు, ఇక్కడ అంతా మనోళ్ళు కాబట్టి చెప్పాను అది.
అదే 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 సెంటిమెంట్ ఉంది కాబట్టి.
Yeah yeah
అంటే ఒక సా- ఒక సామాన్యుడు
సుందరం మాస్టర్ అంటే
sir
ఎట్లా అయినా తలుచుకుంటే ఒక ఉన్నత స్థానానికి వెళ్ళొచ్చు అని చెప్పి మీరు ఎగ్జాంపుల్ YouTube platform చేసుకొని ఒక స్వయం కృషి మీద ఈ ప్లాట్ఫామ్ మీదకి వచ్చారు.
sir sir
సో ఎలా ఫీల్ అవుతున్నారు జనరల్గా యూత్.
ఏం లేదు సార్, నేనంటే నేను రాగలిగానంటే ఖచ్చితంగా అందరూ ఎవరెవరికైతే ఆ హోప్ ఉందో, ఆ ఇంట్రెస్ట్ ఉందో, ఆ ప్యాషన్ ఉందో ఎవరైనా రాగలరు. నేనేం స్పెషల్ కాదు. నేనేం చేశాను, నాకు నచ్చిన డైరెక్షన్లో నేను ఇంక వేరే డిస్టర్బెన్సెస్ పెట్టుకోకుండా ఒక ట్రై ఒక ప్రయత్నం చేశాను, అది సక్సెస్ఫుల్ అయింది. మేబీ నేను కూడా ఆ రోజు మనకెందుకులే, మనల్ని ఎవరు చూస్తాడులే అని వదిలేస్తుంటే ఆ షార్ట్ ఫిల్మ్ చేయకుండా అసలు అది అయ్యేది కాదు, ఎవరికి తెలిసేది కాదు. సో I think ఎవరికన్నా ఒక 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 సింగింగ్లో అయినా లేకపోతే డాన్సింగ్ అయినా యాక్టింగ్ అయినా ఏదన్నా అంటే మేము చదువుకునే టైంలో అయితే ఇవన్నీ చేయాలంటే ఫస్ట్ ఇంజనీరింగ్ చేయాలి, అవి అయ్యాకనే ఇది చేయాలి. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఎవరైనా సరే వాళ్ళ లైఫ్లో ఏ ఏజ్లో అయినా సరే వాళ్ళకి ఏం కావాలంటే అది అయ్యే ప్లాట్ఫామ్స్ రీచ్ చాలా వచ్చేసాయండి ఇప్పుడు. సో ఇప్పుడు somebody can become an actor at fifty. మా సినిమాలో ఇప్పుడు ఈయన ఈ తాతగారు ఆయన సెవెంటీ ఇయర్స్కి డిసైడ్ అయ్యాడు యాక్టర్ అవుదాం అని. రెండేళ్ళు థియేటర్ ఆర్ట్స్ చేశాడు, చేసి సెవెంటీ టూకి మా సినిమాలో డెబ్యూ చేశాడు ఆయన. అలాగే ఈ సెకండ్ లీడ్ మీరు టీజర్లో చూసి ఉంటారు, ఆవిడ అటు సైడ్ ఉండే మన పాడేరు సైడే, అక్కడ నాటకాల్లో నంది అవార్డు విన్నరండి. సో ఈ ఇక్కడ ఈ పోస్టర్లో ఉన్న ఈ క్లాస్ నలభై ఏడు మంది ఉన్న ప్రతి ఒక్కరిని ఒక వెయ్యి ఆడిషన్స్ చేసి పిక్ చేసిన నలభై ఏడు మంది అండి. మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఒక థౌజండ్ లెవెన్ హండ్రెడ్ ప్రొఫైల్స్ చూసి వాళ్ళు అక్కడ ఉన్నారంటే వాళ్ళందరికీ ఒక స్పెసిఫిక్ రీజన్ ఉంటుందండి కథలో. So yeah, that's the thing.
అంటే హర్షగా ఉన్న సుందరం మాస్టర్ ఈ ఫిలిం ద్వారా సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
దీని ద్వారా అంటే సార్ మనకి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏవో మెసేజ్లు ఇచ్చేసి ప్రీచిగా చెప్పాలని ఏం అనుకోవట్లే. ఒక హ్యూమరస్ వేలో ఒక హ్యూమరస్ వేలోనే మన సొసైటీలో అవుతున్న అవకతవకల మీద ఒక ఒక సెటైర్ అనుకోండి. ఒక సెటైర్ అంటే మరీ సెటైరికల్ కాదు, బట్ నవ్వులు నవ్వులు నవ్వులుతూ ఉంటూనే ఒక ఒక స్ట్రాంగ్ పాయింట్ని టచ్ చేస్తామండి సినిమాలో. That is about human emotions and life in general.
Sundaram master dance చేస్తారా?
లాస్ట్లో ఊరందరితో కలిసి చిన్న స్టెప్ అక్కడ లాస్ట్లో ఊరందరితో కలిసి చిన్న మూమెంట్, అలాగని మరి ఓ ఎరగదీస్తే స్టెప్ లేవు కానీ
సార్ కొంచెం చూసి మాట్లాడండి సార్. మీకంటూ డ్రీమ్ రోల్ ఉంటుంది కదా.
యా. సో నాకంటే ఇనీషియల్గా ఫస్ట్ కొంచెం సెంటిమెంటల్ అయ్యే చేయాలని ఉండేదండి. అప్పుడు కలర్ ఫోటో పడింది. కలర్ ఫోటో తర్వాత ఇంకా డిఫరెంట్గా ఏమన్నా చేయాలంటే మెన్ టూ అని ఒక సినిమా చేశాను. అందులో నేను ఒక గే ప్లే చేస్తాను. సో నాకంటూ యాజ్ అన్ యాక్టర్ నాకు ఏది పడితే అది ఎన్ని రకాల క్యారెక్టర్స్లో నన్ను నేను ప్లేస్ చేసుకోవాలని ఉంటుంది. ప్రతి ద ప్రతి క్యారెక్టర్ని అది మన డ్రీమ్ క్యారెక్టర్ లాగా అప్రోచ్ అయితేనే అక్కడ అందులో ఆ క్వాలిటీ వస్తుందండి, ఆ పర్ఫార్మెన్స్. సో ఖచ్చితంగా ఉంటాయి అవి ఇవి, బట్ యాజ్ ఆఫ్ now అయితే నేను ఏ క్యారెక్టర్నైనా సరే అలాగే అప్రోచ్ అవుతున్నాను.
ఇట్లాంటి సినిమాలు ఇలాంటి సినిమాలు ఆర్ఆర్ మ్యూజిక్ అని నవ్వించారు.
యా,
సో శ్రీచరణ్ పాకాల ఎట్లాంటి మ్యూజిక్?
అసలు తను తను కూడా వైజాగ్ అబ్బాయి అండి, శ్రీచరణ్ పాకాల. తను మా music director. D J Tillu, Major ఇటువంటి పెద్ద పెద్ద సినిమాలకు తను చేస్తున్నా సరే నేను ఒకసారి వెళ్ళి అడిగి అడగంగానే తను వెంటనే అసలు అంటే తను యూజువల్గా చేసే జానర్ ఆఫ్ ఫిల్మ్స్ ఇది కాదు, బట్ తను ఛాలెంజింగ్గా తీసుకుని అసలు సినిమాని ఎక్కడికో లేపాడు అనమాట. అసలు ఆర్ఆర్ విషయంలో కానీ సా రెండు త్రీ సాంగ్స్ అండి ఇందులో. సో ఒక సాంగ్ ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది, ఒక సాంగ్ ఇవాళ రేపట్లో రిలీజ్ అవుతుంది. అది జావేద్ అలీ పాడారు, ఒకటి బాబా సెహగల్ గారు పాడారు. సో తను ఓవరాల్ మ్యూజిక్ డిపార్ట్మెంట్ని తను డ్రైవ్ చేసి చాలా బాగా ఆర్ఆర్ అంటే చాలా సెకండ్ హాఫ్లో చాలా బ్యూటిఫుల్ సీక్వెన్సెస్ ఉంటాయండి, చాలా హార్ట్ వార్మింగ్ సీక్వెన్సెస్. సో అక్కడ మనోడు ఇరగదీస్తాడు అసలు.
హర్ష గారు, కామెడీ చేయగలిగే వాళ్ళు ఏదైనా చేయగలరని చాలా మంది చెప్తూ ఉంటారు.
సార్ సార్
సో చాలా మంది కమెడియన్స్ హీరోగా అయిన చరిత్ర అయితే మనకి ఉంది. మీరు హీరోగా అయినప్పుడు అంటే మీకు ఎవరిదైనా ఇన్ఫ్లుయెన్స్, అంటే కమెడియన్ గా మారి ఆ తర్వాత హీరో అయిన యాక్టర్స్ ఎవరిదైనా ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా ఉందా అండి?
అసలు అలాంటిది ఏం లేదండి. అంటే నేను అదే చెప్తున్నాను కదా సార్, నేను పని కట్టుకుని హీరో అవుదాం అని చేసిన ప్రయత్నం కాదండి ఇది. ఈ కథ నా వరకు వచ్చింది, ఈ కథ నా దగ్గరకు వచ్చింది.
ఏంటి లైవ్లో ఉంటుంది
సో అదొక్కసారి అంటే I think అద్భుతాలు జరిగేటప్పుడు అలాగే ఉంటుందేమో. మనం ఎంత ప్రయత్నించినా యూ కా కొన్నిసార్లు మనం వైరల్ వీడియోస్ వైరల్ వీడియోస్ అని ట్రై చేస్తాం, మనం అనుకుంటే అవ్వలేదు అది వైరల్. అన్నీ ఫా they should fall in place, అన్నీ కొంచెం పర్ఫెక్ట్గా ఉంటే అప్పుడు అవుతుంది. సో నేను ఒకటే బిలీవ్ చేస్తున్నా, నేను ఏ రోజు ప్రయత్నించలా, ఈ కథ నా వరకు వచ్చింది. కథ విన్న తర్వాత అసలు నేను డైరెక్టర్ని ఇంకెక్కడికి వెళ్ళనివ్వలేదు అనమాట, ఇది నేనే చేస్తానని పట్టుకొని చేయించుకున్నాను. సో అలాంటి ఇన్ఫ్లుయెన్స్ అయితే ఏం లేదండి, ఎందుకంటే నేను ఎప్పుడు అలా అవుదాం అనుకోలేదు. It just happened. నేను ఎప్పుడు ఇలా యూట్యూబర్ అవుదాం అనుకోలేదు, అప్పట్లో కూడా వైవా పెట్టాం, అది అట్లా అయింది. So yeah
సరే,
ఎన్ని సాంగ్స్ ఉన్నాయి మీకు?
సరే, త్రీ సాంగ్స్ అండి.
ఎన్ని సాంగ్స్ ఉన్నాయి? శ్రీచరణ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
అసలు చాలా బాగా చేశాడు తను. తను వల్ల సినిమా చాలా ఎన్హాన్స్ అయిందండి అసలు. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ సీక్వెన్సెస్ ఉంటాయి ఇందులో, చాలా ఇంటెన్స్ సీక్వెన్సెస్ ఉంటాయి, డ్రామా ఉంటుంది. సో వాటన్నిటిని మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి తను he did a really great job.
Me team కోసం చెప్పాల్సి వస్తే డైరెక్టర్ గారు కానీ ఇంకా అదర్ కోసం అదర్ పర్సన్స్ కోసం చెప్పాల్సి వస్తే ఎవరి కోసం
Yes yeah సో అందరూ కూడా ఇందులో చాలామంది వైజాగ్ వాళ్ళు ఉన్నారండి. మన డైరెక్టర్ది కూడా కళ్యాణ్ సంతోష్ అని చెప్పి తనది వైజాగే. అండ్ మా producer Sudheer Kumar golden media వాళ్ళది వైజాగే. అలాగే చాలామంది అంటే యాక్టర్స్ వీళ్ళందరూ కూడా మన వైజాగ్ చుట్టుపక్కల చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సెలెక్ట్ చేసిన ఆర్టిస్టులేనండి. సో ఈ టీములో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కానీ వాళ్ళ పని కరెక్ట్గా చేయకపోతే I think ఇంత పర్ఫెక్ట్ ఫిల్మ్ ఇవాళ మాకు ల్యాండ్ అయ్యేది కాదు. అండ్ మేము ఇంత ధైర్యంగా ఒక పర్ఫెక్ట్ ఫిల్మ్ చేతిలో లేకపోతే మేము దాన్ని ఇంత ప్రమోట్ చేయం. సో మేము దాన్ని ఎంత దిగి ప్రమోట్ చేస్తాం. ఇంతమంది సెలబ్రిటీస్, మన మన టీజర్ సాయిధరమ్ తేజ్ గారు లాంచ్ చేశారండి. అలాగే మా ఫస్ట్ సాంగ్ నాగ చైతన్య గారు చేశారు. అలాగే మా ట్రైలర్ చిరంజీవి గారు చేశారు. మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్కి సిద్ధ సిద్ధు జొన్నలగడ్డ వచ్చాడు. సో ఇంతమంది దీన్ని ఎందుకు ఇంత పుష్ చేస్తున్నారంటే వాళ్ళ కంటెంట్ గురించి తెలుసండి, వాళ్ళకు కూడా నమ్మకం ఉండే చేస్తున్నారు. So I think every department వాళ్ళ పని వాళ్ళు కరెక్ట్గా, ఏ ఒక్క డిపార్ట్మెంట్ చేయకపోయినా ఇంత పర్ఫెక్ట్గా ల్యాండ్ అయ్యేది కాదండి ఈ సినిమా.
సో ఎస్, డిపార్ట్మెంట్స్ గురించి అది.
ప్రాజెక్ట్స్ ఏమున్నాయండి మీకు?
నేను నేను హీరో కింద చేయాలనుకుంటున్నవి నా లైనప్లో ఒక ఐదు సినిమాలు నేను రెడీగా పెట్టుకుని ఉన్నానండి. అంటే ఒకదాని తర్వాత ఒకటి చేద్దామని. సో ఇది ఇప్పుడు హీరో కింద చేస్తున్నానని చెప్పి నేను నా రెగ్యులర్ క్యారెక్టర్స్ ఏం మానను. నేను కమెడియన్గా లేకపోతే నేను రెగ్యులర్గా చేసే క్యారెక్టర్స్ అన్నీ చేస్తాను. నాకు ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు ఇలా సంవత్సరానికి ఒకటి ఇలాంటి off beat film, you know ఇలాంటి అసలు సెటప్ పేపర్ మీద నుంచి అది డిఫరెంట్గా ఉండాలి, అలాంటి సినిమాలు నేను సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను. సో అవి టైం టు టైం అవకాశం ఉన్నప్పుడు ఒక్కొక్కటి చేస్తాను.
సునీల్ గారు లాగా ఏమైనా సిక్స్ ప్యాక్ చేద్దాం అనుకుంటున్నారా?
<laughs> అదే సార్, అంటే అదే ఇప్పుడు ఒకప్పుడంటే హీరో అవ్వాలి అంటే అవన్నీ ఉండాలి అనే ఇన్హిబిషన్స్ ఉండేవండి.
జిమ్కి వెళ్ళిపోయా.
మా సినిమా ముఖ్య ఉద్దేశమే స్టీరియో టైప్స్ని బ్రేక్ చేయడం, రెగ్యులారిటీస్ని బ్రేక్ చేయడం. సో నన్ను క్యాస్ట్ చేసినప్పుడే ఫస్ట్ రెగ్యులారిటీని వాళ్ళు బ్రేక్ చేశారు. అంటే ఒక ఒక ఐడియల్ హీరోని కాకుండా నన్ను తెచ్చిపెట్టుకున్నారు. సో అట్లాగా we just want to break stereotypes. ఇలా ఉంటూనే చేయాలి అంటే ఇలా ఉండి చేయగలిగే కదలే నేను చేస్తానేమో అని చెప్తానండి.
హర్ష బ్రో, ఇప్పుడు మంత్ ఆఫ్ మధు సినిమాలో డైలాగ్ చాలా ఇప్పుడు కూడా ట్రెండింగ్ లో ఉన్నాయి.
రైట్.
అలా డైలాగ్స్ ఇందులో ఏమైనా ఉన్నాయి?
ఇందులో మొత్తం అసలు సినిమా మొత్తం టాలెంట్. ఎందుకంటే ఈ క్యారెక్టర్ నేను ఎస్కాట్లో ఒక సోషల్ టీచర్ అనమాట. సో అక్కడి నుంచి అక్కడికి వెళ్ళినప్పుడు అలాంటివి చాలా ఉన్నాయి.
అంటే అవి కూడా స్టిల్ ట్రెండింగ్ అవుతా ఉంటాయి మూవీ రిలీజ్ అయ్యాక.
Hundred percent
ఇప్పుడు ఈ సినిమాలో ఉన్న ఊర్లో నల్లగా ఉన్న అబ్బాయిలు క్రేజ్ ఎక్కువ ఉంటుంది.
sir. అవును,
అది కామెడీ కోసం పెట్టారా, కథలో భాగం అది?
కథలో భాగం. అసలు వాళ్ళకి నల్లగా ఉండేవాళ్ళు ఎందుకు ఇష్టం అనే దానికి కూడా చాలా స్ట్రాంగ్ రీజన్ ఉంటుందండి. అది టువర్డ్స్ the pre climax వస్తుంది అనమాట. సో అప్పుడు తెలిసిద్ది, ఆహా వాళ్ళు అంటున్న దానికి ఉద్దేశం ఇదా అని చెప్పి.
హర్ష గారు,
సరే,
హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉండబోతుందండి? దేవిశ్రీ గారు హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది?
దివ్య శ్రీపాద, యా, తను మైనా అనే క్యారెక్టర్ ప్లే చేస్తుందండి మన సినిమాలో. తను ఏంటంటే షీస్ ఇప్పుడు కొంతమంది మనకి ఓల్డ్ టైమ్స్లో మన బామ్మలు వీళ్ళందరూ సన్ పొజిషన్ చూసి టైం చెప్పడం అంటే you know అలాంటి ఇవి కొన్ని ఉండేవి మనకి. అలాంటి ఒక character, she is very close to nature. So somebody who can communicate with nature, అలాంటి ఒక క్యారెక్టర్. అండ్ కథలో కూడా చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అండి.
హర్ష గారు, సినిమాకి కులమతాలు ఉండవు, ప్రాంతీయ భేదాలు ఉండవు అంటారు.
సార్ Yes, Yeah,
I do agree. కానీ ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నానంటే, వైజాగ్ వాళ్ళందరూ చేసిన ఈ సినిమా tollywood ఒక వైజాగ్ బ్రాండ్ని సృష్టిస్తుందని భావించవచ్చా?
tollywood ఏంటి సార్, మన cinema all over the world thousand స్క్రీన్స్లో release అవుతుంది సార్. ఓన్లీ ఇండియాలోనే ఫైవ్ హండ్రెడ్ స్క్రీన్స్ అండి. ఓన్లీ యూఎస్ఏలో టూ ఫిఫ్టీ స్క్రీన్స్, ఆఫ్రికాలో రిలీజ్ అవుతుంది మన cinema for the first time ever. So U A E, Gulf, Australia, Auckland, New Zealand. So మనకి ఇవాళ భాష అనేది ఒక బ్యారియర్ కాదు. మనం ఎంత రూటెడ్గా తీస్తామో అది అన్ని బౌండరీస్ దాటుకుని వెళ్తుందండి. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ కాంతారా సినిమా ఇస్తాను. మనం కాంతారా మన అందరం చూసాం. మన మన ఈ స్టైల్ కాదు, లేకపోతే మన కైండ్ ఆఫ్ సినిమా కాదు అది. ఎందుకంటే డిఫరెంట్గా ఆకట్టుకుంది కాబట్టి. మేము అలాగనంటే మన పర్పస్ ఏదో అందరినీ ఆకట్టుకోవాలి అలా అని కాదు, మన క్రాఫ్ట్కి మనం కరెక్ట్గా ఉండాలి. తనకు మంచి డిఫరెంట్ కథ రాసే డైరెక్టర్ నాకు అప్రోచ్ అయ్యాడు. నేను రవితేజ గారికి చెప్పాను, సింగిల్ సిట్టింగ్లో ఓకే అయిపోయింది. సో ఇవన్నీ good single good sim you know signals అనమాట.
సో ఆ నమ్మకంతో కంప్లీట్ చేస్తాం, ఫినిష్ చేసాం. ఇప్పుడు చూసుకున్నాం, చాలా అద్భుతంగా ఉంది. యా,
రవితేజ గారి సినిమా చూసిన వెంటనే మీతో అన్నమాట ఏంటంటే
అసలు కొడిసే అబ్బాయి అన్న అక్కడే మాకు సగం ఎనర్జీ అన్నట్టు అసలు.
ఒక ఎనర్జీ స్టార్ ఇచ్చిన energy.
Yes yes
Okay sir.
yeah, thank you, thank you so much. మీరు అందరూ కూడా కొంచెం పర్సనల్ సర్కిల్స్లో పుష్ చేయండి మన సినిమా. యా ఖచ్చితంగా. And everybody please watch Sundaram Master only in theatres. పైరసీని encourage చేయకండి. ఫిబ్రవరి ట్వంటీ థర్డ్ రిలీజ్ అవుతుంది. అండ్ నేను కూడా ఫస్ట్ షో ఇక్కడ మనందరితో పాటు వైజాగ్లోనే చూద్దాం అనుకుంటున్నాను. సో మీరు అందరూ కూడా welcome please. ఆ రోజు ఈవినింగ్ మనందరం ఫస్ట్ షోగా సెకండ్ షోగా ప్లాన్ చేసుకున్నాను.
ఇది ఎన్ని స్క్రీన్స్ అండి రిలీజ్ చేస్తున్నారు?
రవితేజ రవితేజ గారి సినిమా ప్రొడ్యూస్ చేశారు.
సార్ ఆంధ్ర తెలంగాణ కలిపి త్రీ ఫిఫ్టీ అండి.
ఎన్ని స్క్రీన్స్ రిలీజ్ చేస్తున్నారు?
అక్రాస్ ఇండియా ఇంకో వన్ ఫిఫ్టీ అండి. ఢిల్లీ, లక్నో, బెంగళూరు, అన్ని పూణే అన్ని చోట్ల రిలీజ్ అవుతుంది.
ఓవర్సీస్ కూడా ఉంది కదండి. ఫస్ట్ టైం ఆఫ్రికా అన్నారు, ఆఫ్రికాలో ఫస్ట్ టైం.
అవును అవును.
ఓవర్సీస్లో ఎన్ని స్క్రీన్స్ అండి?
ఓవర్సీస్లో only U S A, only U S A two hundred అండి. అది కాకుండా కెనడా ఉన్నాయి, ఆస్ట్రేలియా, ఆక్లాండ్, న్యూజిలాండ్ ఇవన్నీ కలిపి ఇంకో one fifty. Yeah, thank you, thank you so much.
All the best అండి. All the best.